వరములు పిలుపులు అనేటువంటివి మారు మనసు లేకుండానే వస్తాయంట. ఏంటంట? వరములు పిలుపులు అనేటువంటిది మారు మనసు లేకుండానే వస్తాయంట. ఒక వ్యక్తికి పిలుపు రావాలన్నా, ఒక వ్యక్తికి వరం రావాలన్నా అది మనం అడగటాన్ని బట్టో మనం కోరుకోవడాన్ని బట్టో అవి వచ్చేవి కాదు. కానీ అవి దేవుడు జగత్పునాదులు వేయబడక ముందు దేవుడు ఎవరి కొరకైతే నిర్ణయించారో వారు మాత్రమే అవి పొందుకుంటారంట. మనం ఇష్టపడిన దాన్ని బట్టో మనం కోరిన దాన్ని బట్టో కాదు, కానీ ఆయన కనికరించినటువంటి దేవుని ద్వారా. ఆమేన్ చెప్పండి. ప్రయాసపడటం వలన కాదు కానీ, పరిగెత్తుట వలన కాదు కానీ, కనుకరించు దేవుని వలనే ఇవన్నీ జరుగుతున్నాయి అంట. ఈ వరములు పిలుపులు అనేటువంటివి మనం ప్రయాసపడటం వల్ల, ఉపవసించి ప్రార్థన చేయటం వల్ల కాదు, కానీ కేవలము కనికరించు దేవుని వల్ల మాత్రమే ఇవి మనకు అనుగ్రహించబడుతున్నాయి అంట. కాబట్టి దేవుని చిత్తము మనం కలిగి ఉన్నది దేవుని చిత్తమా కాదా అనేటువంటి దాన్ని మనం సరి చేసుకోగలగాలంట. దేవుని చిత్తమా, మన మనం కలిగి ఉన్న వరము కానీ మనం కలిగి ఉన్నటువంటి పిలుపు కానీ అది దేవుని చిత్తమా కాదనేటువంటిది మనం తెలుసుకోగలగాలి. దేవుని చిత్తం ఏంటో తెలుసుకోగలిగితే దేవుని చిత్తానుసారంగా మనం నడిపించబడతాం. దేవుని చిత్తం ఏంటో గనక మనం తెలుసుకోకపోతే మన ఇష్టానుసారంగా మనం నడిపించబడతాం. ఆమేన్. ఇప్పుడు తప్పిపోయిన వారిని రక్షించడం అనేది దేవుని చిత్తం. వ్యాధి కలిగిన వారిని స్వస్థపరచడం అనేటువంటిది దేవుని చిత్తం. అది అమ్ముకోవడం దేవుని చిత్తం కాదు. దాన్ని అన్యాయం చేయడం దేవుని చిత్తం కాదు. దాన్ని డబ్బు కోసం వాడడం దేవుని చిత్తము కాదు. వరం అనేటువంటిది, పిలుపు అనేటువంటి దేవుని కొరకు వాడాలంటే తప్పిపోతున్న వాడిని రక్షించడానికి కోసం, రోగంతో ఉన్నవాడిని, వ్యాధితో ఉన్నవాడిని స్వస్థపరచడానికి దాన్ని వాడాలి. అది దేవుని చిత్తం. ఈ రోజున ఎవరు దేన్ని దేని కొరకు వాడుతున్నారు? నాకు పిలుపు ఉంది, నాకు అభిషేకం ఉంది, నాకు వరాలు ఉన్నాయని చెప్పుకునేటువంటి వారు ఈరోజు వారుకున్న వరాల్ని, వారుకున్న పిలుపుల్ని దేవుని చిత్తానుసారంగా వాడుతున్నారా లేదనేటువంటిది ఈరోజు నీవు నేను గమనించాలి. నీవు నేను గమనించాలి. చూడండి, దావీదు ఎన్నిక ద్వారా ఎలా అంట, దావీదు ఎన్నిక ద్వారా ఒక సరైన స్థానంలో అతడు జన్మించాడు. అతడు ఎక్కడ జన్మించాలో అక్కడ జన్మించాడు. అతడు జన్మించడం అనేది అతని ఇష్టం కాదు. దావీదు జన్మించడం అనేటువంటి దావీదు ఇష్టం కాదు. అలాగని వాళ్ళ తల్లిదండ్రుల ఇష్టం కూడా కాదంట. దేవుడు ఎన్నిక అంట. దావీదు తల్లి గర్భంలో రూపింపబడటం అనేది దేవుని యొక్క ఎన్నిక. దేవుడు దావీదుని ఎన్నుకున్నాడు. తల్లి గర్భంలో రూపింపబడక ముందే, ఈ భూమికి ఆకాశానికి పునాదులు వేయబడక మునిపే దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. దావీదును దేవుడు ఎన్నుకొని ఆ దావీదును సరైన స్థానంలో జన్మించే విధంగా చేశాడంట.
దావీదు ఏ స్థలంలో ఉపయోగపడాలో, దావీదు ఏ స్థలంలో నివసించాలో, దావీదు ఎవరి పక్షాన్ని నిలబడాలో, దావీదు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఏం చేయాలో సమస్తం ఎరిగినటువంటి దేవుడు గనక ఆయన ఎరిగిన ప్రకారంగా, ఆయన ఆలోచన ప్రకారంగా, ఆయన ఎన్నిక ప్రకారంగా దావీదు అంటే ఒక సరైన స్థానంలో జన్మింపజేశాడంట. ఈరోజు నీవు నేను కూడా అండి జన్మించడం అనేటువంటిది మన ఇష్టం కాదు, మన కడుపున బిడ్డలు పుట్టడం అనేటువంటిది మన ఇష్టం కాదు, కానీ అది దేవుని ఇష్టమై ఉన్నది. దేవుడు ఎక్కడ ఎవరిని ఎలాగూ జన్మింప చేయాలో, ఎవరి గర్భంలో నుంచి ఎవరిని ఎలాగూ తీసుకురావాలనేటువంటిది అది దేవుని యొక్క ఎన్నిక.